Dhootha Media, power of news.
నమస్తే, welcome to Pawan analysis. కష్టాల్లో సినీ పరిశ్రమ, సినిమా కార్మికులు. ఆగిపోయిన పెద్ద సినిమా షూటింగ్లు. గత 2 వారాలుగా కార్మికులు, కార్మిక సంఘం నాయకులు ఆందోళన చేస్తున్నారు. కార్మికుల దినసరి కూలీ అలాగే వేతనం 30% పెంచాలని కార్మిక సంఘాల నేతలు ఆందోళన చేపట్టారు. అంత పెద్ద మొత్తం చెల్లించడం మా వల్ల కాదని చిన్న నిర్మాతలు చేతులెత్తేశారు. అయితే ఈ కష్టాలన్నీ ఇప్పుడు మెగాస్టార్ చిరంజీవి చుట్టూ చేరాయి. అందరి చూపు న్యాయం కోసం మెగాస్టార్ వైపు దీనంగా చూస్తున్నాయి. మరి కార్మికుల కష్టాలను తీర్చేదెవరు? చిన్న నిర్మాతల లాభం ఎటువైపు వెళ్తుంది? మరి పెద్ద సినిమా నిర్మాతలు ఎందుకింత భారీ బడ్జెట్తో సినిమా తీస్తున్నారు? ఈ విషయం గురించి వాళ్ళు విశ్లేషణ చేసుకుంటే, ముఖ్యంగా కార్మిక సంఘాల నాయకులు ఎవరైతే ఉన్నారో Vallabhaneni Anil Kumar, TFI employee federation అధ్యక్షులు, అలాగే Kanumelli Amiraju, Telugu production manager union అధ్యక్షులు, అలాగే Alexander, TFI employee federation treasurer, ఈ ముగ్గురు కార్మిక సంఘం అంటే కార్మికులకు ముందుగా నిలబడి కార్మికులకు న్యాయం చేసే విధంగా ప్రయత్నిస్తున్నారు. కార్మికులకు అండగా నిలుస్తున్నారు వీళ్ళు ముగ్గురు. అయితే కార్మికులు లేనిదే సినిమా పరిశ్రమ ముందుకెళ్ళదు. 24 క్రాఫ్ట్లో ఏ ఒక్క కార్మికుడు లేకపోయినా కానీ సినీ పరిశ్రమ, సినిమా షూటింగ్లు ఎక్కడికక్కడ ఆగిపోతాయి. మరి గత 5 సంవత్సరాల నుంచి కార్మికుల వేతనాలు సమానంగానే ఉన్నాయి. మరి గత 5 సంవత్సరాల నుంచి ఇప్పటివరకు రోజువారీ దినసరి ఖర్చులు పెరిగిపోతున్నాయి. కానీ కార్మికుల వేతనాలు ఎందుకు పెరగట్లేదని కార్మిక సంఘాల నాయకులు ఆందోళన చేస్తున్నారు. ఎప్పటికైనా సరే కార్మిక సంఘాల నాయకులు తమ ఉద్యమాన్ని ఉధృతం చేసి కార్మికులకు తమకు న్యాయం చేసుకునేలా ప్రొడ్యూసర్లకు, డైరెక్టర్లకు, అలాగే సినీ ఇండస్ట్రీ పెద్దలకు విన్నవించుకుంటున్నారు. మాకు న్యాయం చేయండి, ఈ వేతనాలతోటి ఈ రోజువారీ కూలీలతో మేము బతకలేకపోతున్నాం, మాకు ఖచ్చితంగా 30% పెంచాల్సిందే, లేకపోతే సినిమా షూటింగ్ జరగదని మన యూనియన్ అధ్యక్షులు చెప్తున్నారు. అయితే ఇప్పటికే కొన్ని పెద్ద సినిమాలు ఓజీ కావచ్చు, అలాగే అఖండ 2 కావచ్చు, the Raja Saab కావచ్చు, అలాంటి పెద్ద పెద్ద సినిమాల షూటింగ్ ఇప్పటికే ఆగిపోయాయి. ఈ చిరంజీవి గారు కూడా అనిల్ రావిపూడి దర్శకుడు అంటే అనిల్ రావిపూడి గారి డైరెక్షన్లో ఒక సినిమా చేస్తున్నారు. ఆ సినిమాను మధ్యలో నిలిపేసి ఈ కార్మికుల కష్టాలు, అలాగే చిన్న నిర్మాతలు వీళ్ళు పడుతున్న కష్టాలను చూసి చిరంజీవి గారు సినీ పెద్దగా ఈ కష్టాన్ని ముందుండి నడిపిస్తున్నారు. అయితే ఈ కష్టాలు ఎటువైపు వెళ్తున్నాయి ఇవి అంటే ఈ కష్టాలు అంటే అసలు కష్టపడేది ఎవరు? ఆ కష్టాన్ని ఆర్థికంగా దోచుకున్నది ఎవరు? కష్టపడేది కార్మికులు అయితే వీళ్ళ కష్టాన్ని ఆర్థికంగా ప్రొడ్యూసర్లు, సినిమా హీరోలు, హీరోయిన్లు, పెద్ద పెద్ద స్టార్లు కార్మికుల కష్టాన్ని, అభిమానుల నమ్మకాన్ని దోచుకుంటారు. ఎందుకంటే ఒక సినిమా బడ్జెట్ 100 కోట్లు, 200 కోట్లు, 1000 కోట్లు, ఇంత బడ్జెట్ పెట్టి సినిమా తీయమని ఎవరు అభిమానులు చెప్పారా? లేకపోతే ప్రభుత్వం ఏమైనా చెప్పిందా? సినిమా థియేటర్లో రిలీజ్ చేస్తే చాలు మా సినిమాకు టికెట్ రేట్లు పెంచిందని ప్రభుత్వాన్ని వినవించుకుంటారు, మొరపెట్టుకుంటారు ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు. మరి 100 కోట్లు, 1000 కోట్లు అంత పెద్ద భారీ ప్రాజెక్టులు చేయమని అభిమానులు అడగలేదు, ప్రభుత్వం కూడా మీకు చెప్పలేదు. అలాంటప్పుడు సినిమా టికెట్ రేటు పెంచమని మీకు ఎవరు హక్కు ఇచ్చారు?
అంటే సినిమా ఎలా ఉన్నా కానీ కథపరంగా మొదటి రోజున కలెక్షన్ చేసుకోవాలి. మీరు చేస్తున్న పని ఇప్పుడు కార్మికులు చేస్తున్నారు. గత 5 సంవత్సరాలకు మేము పోరాడుతున్నాం. గత 5 సంవత్సరాల నుంచి మాకు 24 క్రాఫ్ట్లో ఏ ఒక్క కార్మికుడికి వేతనం పెరుగుదల లేదు. ఎప్పుడు కనుక మేము సమ్మె చేయకపోతే, ఈ సమ్మెను ఉధృతం చేయకపోతే మా జీవితాలు ఇలాగనే జరుగుతాయి. ఎందుకంటే రోజువారీ ఖర్చులు పెరిగిపోతున్నాయి, వాళ్ళ కుటుంబాలను చూసుకోవాలి, పిల్లల చదువు, ఇవన్నీ భారం అవుతున్నాయి కార్మికులకు. మరి ఆ కార్మికులకు అండగా ఉండడానికి ముగ్గురు మన వల్లభనేని అనిల్ కుమార్ గారు, కానుమిల్లి అమిరాజ్ గారు, అలెగ్జాండర్ గారు ముగ్గురు కార్మిక సంఘానికి ముందుండి నడిపించి కార్మికులకు న్యాయం చేయాలని చేస్తున్నారు. అయితే కొంతమంది ప్రొడ్యూసర్లు అంటున్నారు, కార్మికులకు 30% వేతనం పెంచితే చిన్న నిర్మాతలు లాస్ అవుతారు అని ఒక నిర్మాత చెప్తున్నారు. ఆయన పేరెందుకులే కానీ 30% పెంచితే మీరు నష్టపోతారు. మరి మీ సినిమాలు హిట్ అయిపోయినప్పుడు, బాగా రాబడి వచ్చినప్పుడు ఆ సినిమా నుంచి కొంత సొమ్ము తీసేమన్నా కార్మికులు ఏమైనా ఇచ్చారా? లేదు కదా. కష్టాలు వచ్చినా కార్మికుల ద్వారా మీకు కష్టాలు వస్తాయి, లాభాలు వచ్చినా కార్మికుల ద్వారా మీకు కష్టాలు వస్తాయి. కానీ ఇప్పుడు దాకా లాభపడ్డ ప్రొడ్యూసర్ ఉన్నారు కానీ లాభపడ్డ కార్మికుడు ఎవ్వరు లేరు. ఇంతకుముందు సినిమా కష్టాలని ముందుండి నడిపించారు మహానుభావుడు దాసరి నారాయణరావు గారు. ఆయన ఉన్న రోజులు తెలుగు సినీ పరిశ్రమకు ఏ ఒక్క లోటు కూడా లేదు. ఎప్పుడైతే ఆయన ఈ లోకాన్ని వీడారో అప్పటి నుంచి సినిమా పెద్ద అంటే సినిమాకు పెద్ద దిక్కు లేకుండా అయిపోయింది. ఇప్పుడు సినీ పెద్ద ఎవరంటే మెగాస్టార్ చిరంజీవి వైపు అందరు చూస్తున్నారు. అందరికి న్యాయం చేసేది ఆయనే, ఆయన వైపు చూస్తున్నారు దీనంగా. అయితే చిరంజీవి గారు ఒక సినిమా ఈవెంట్లో ఒక మాట అన్నారు. సినిమా ఇండస్ట్రీని అంటే కొంతమంది డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు మాట్లాడారు ఏంటంటే సినిమా ఇండస్ట్రీని ముందుండి నడిపించే బాధ్యత చిరంజీవి గారిదే అన్నారు. అయితే చిరంజీవి గారు ఆ ఈవెంట్ ద్వారా ఒక మాట చెప్పారు, నేను సినిమా పెద్దని కాదు సినీ బిడ్డని అని ఆ ఈవెంట్లో చెప్పేశారు. అయితే స్టార్ డైరెక్టర్లు, స్టార్ ప్రొడ్యూసర్లు చిరంజీవిని సినిమా పెద్దగా చేద్దామన్నా కానీ తనతో పాటు ఉన్న సీనియర్ అంటే నటులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ నిర్ణయాన్ని వెనక్కి రప్పిస్తున్నారు. వాళ్ళ నిర్ణయాన్ని అగౌరవపరుస్తూ చిరంజీవి గారు సినిమా పెద్ద కాదు ఆ నిర్ణయాన్ని వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు. అయితే ఎంత చూసినా కానీ సినిమా బిడ్డ చెప్పుకునే చిరంజీవి గారు తప్ప సినిమాకు ఇంకెవరు పెద్ద దిక్కుగా కనబడట్లేరు. ఇప్పుడు కార్మిక సంఘాల నాయకులు, కార్మికులు, చిన్న ప్రొడ్యూసర్లు వీళ్ళంతా చిరంజీవి ఇంటి చుట్టూ చేరి మాకు న్యాయం చేయండి, మీరు సినిమా బిడ్డే కానీ సినిమా పెద్దగా బాధ్యత తీసుకొని మా అందరికీ న్యాయం చేయండి అని ఇప్పుడు అందరు చిరంజీవి ఇంట్లో మెట్టెక్కారు. చిరంజీవి గారు కూడా ఇతర రాష్ట్రాల్లో జరుగుతున్న అంటే కార్మికులకు ఏ విధంగా వేతనం చెల్లిస్తున్నారు, చిన్న నిర్మాతలు ఏ విధంగా ఇస్తున్నారు, పెద్ద నిర్మాతలు ఏ విధంగా ఇస్తున్నారని అవన్నీ ఒక క్యాల్కులేట్ చేసుకొని అతి త్వరలో ఇది అంటే తెలుగు సినిమా ఇండస్ట్రీకి కన్క్లూజన్ అందిస్తున్న ఒక ఆశగా ఎదురు చూస్తున్నారు. కానీ ఇది ఇప్పట్లో తీరే కష్టంలా కనిపించట్లేదు.
ఎందుకంటే వందల కోట్లు వేల కోట్లు పెట్టి సినిమాలు తీస్తారు. మీకు టెక్నాలజీ పెరిగింది, మీకు బడ్జెట్ పెరిగింది, అలాగే కార్మికులకు కూడా కష్టాలు ఉన్నాయి. వాళ్ళ కుటుంబాన్ని చూసుకోవాలి, వాళ్ళ రోజువారీ ఖర్చులు పెరిగింది. మీకు ఖర్చులు పెరిగినట్టే కార్మికులు కూడా ఖర్చులు పెరిగాయి కదా. మరి అలాంటప్పుడు వాటికి చెల్లించినప్పుడు కార్మికులకు ఎందుకు మీరు 30% చెల్లించరు? వందల కోట్లు వేల కోట్లు పెట్టి సినిమాని మీరు తీయమని ప్రభుత్వం చెప్పలేదు, అభిమానులు చెప్పలేదు. కానీ మీరు అంత పెద్ద మొత్తం బడ్జెట్ పెట్టి సినిమాని ముందుకెళ్ళి నడిపిస్తుంది ఈ 24 క్రాఫ్ట్స్ యూనియన్ కార్మికులే కదా. ఈ కార్మికులు లేకపోతే సినిమా షూటింగ్లు ముందుకెళ్తాయా? ఏ ఒక్క సినిమా రిలీజ్ అయ్యే థియేటర్లోకి వస్తుందా? ఈ 24 యూనియన్ లేనిదే సినిమా ఇండస్ట్రీ బతుకుతుందా? అలాంటి కార్మికులకు సినీ నిర్మాతలు, డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు అండగా ఉండాలి సినీ కార్మికులకు. అలాంటి కార్మికులు గత 2 వారాలుగా ధర్నా చేస్తుంటే ఏమాత్రం చెల్లించకుండా కొంతమంది పెద్ద ప్రొడ్యూసర్లు, కొంతమంది పెద్ద పెద్ద డైరెక్టర్లు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు. ఈ కార్మికులు లేకపోతే సినిమా ఎక్కడి నుంచి వచ్చేది? కార్మికులు లేకపోతే సినిమాను బతికేదా? సినిమాని బ్రతికించేదే సినీ కార్మికులు. జూనియర్ ఆర్టిస్టులు కావచ్చు, 24 క్రాఫ్ట్స్లో ప్రతి ఒక్క క్రాఫ్ట్లో అంటే ఈ కార్మికులు ఉన్నారు. ఈ కార్మికుల వల్లనే సినిమా ఇండస్ట్రీ ముందుకెళ్తుంది. అలాంటి కార్మికులను మీరు కాపాడుకోవాలి. అప్పుడే సినిమా ఇండస్ట్రీ కలకాలం పచ్చగా ఉంటుంది. కానీ కొంతమంది నిర్మాతలు వ్యంగ్యంగా చులకన చేసి మాట్లాడుతూ కార్మికులు 30% పెంచడం మా వల్ల కాదు, అంతకనక పెంచితే మా సినిమా బడ్జెట్లోనే 3 నుంచి 15% మేము నష్టపోతాం, లాభం వచ్చినప్పుడు కార్మికులు ఇచ్చారు మీరు. సరే, ఓకే, చిన్న నిర్మాతల సంఘాన్ని పక్కన పెడితే పెద్ద పెద్ద నిర్మాతలు వందల కోట్ల వేల కోట్ల అంటే వేల కోట్లు పెట్టి సినిమాలు తీస్తారు కదా, వాళ్ళు ఎందుకింత భారీ ప్రాజెక్టు? సినిమా ఇండస్ట్రీ అంటే ఒక ప్రణాళికబద్ధంగా వెళ్ళాలి. పెద్ద పెద్ద బడ్జెట్లు నిర్ణయించేది మీరే, టికెట్ల ధర నిర్ణయించేది మీరే, ప్రభుత్వానికి మొరపెట్టుకున్నది మీరే. కానీ కార్మికుల కష్టాలు మాత్రం మీకు కనబడవు. ఇంకో విషయం ఏంటంటే వందల కోట్లు వేల కోట్ల అంటే పెట్టి ప్రాజెక్టులు నిర్మిస్తున్నారు, ఒక చిత్రాన్ని నిర్మిస్తున్నారు కదా మీరు. అంత పెద్ద ప్రాజెక్ట్ నిర్మించమని ఎవరు మీకు సలహాలు ఇచ్చారు? సినీ అభిమానులు ఇచ్చారా? ఇంత ప్రభుత్వం అయితే ఏమి ఇవ్వలేదు కదా. మీ అంతటా మీరే బడ్జెట్ పెట్టుకొని ఒక్కొక్క సినిమా హీరోకు 100 కోట్లు, 200 కోట్లు, 300 కోట్లు, డైరెక్టర్కు వందల కోట్లు, ఇలా మీరే మీరు పెంచుకుంటూ పోతున్నారు. సినీ కార్మికుల కష్టాన్ని, సినీ అభిమానుల అభిమానాన్ని మీరు ఆర్థికంగా దోచుకుంటున్నారు. అభిమానం పేరుతో థియేటర్లకు వచ్చే జనాల యొక్క అభిమానాన్ని మీరు దాసోహం చేసుకుంటున్నారు. ఇది కరెక్టేనా మీకు? సినీ అభిమానులకు ఇదేనా మీరు ఇచ్చే గిఫ్ట్?
తన అభిమాన హీరో థియేటర్లోకి వస్తున్నారని ఒక్కొక్కరు ఇల్లు తాకట్టు పెట్టి, భూములు తాకట్టు పెట్టి, బంగారం తాకట్టు పెట్టి సినిమా చూడడానికి బ్లాక్లో టికెట్ కొనుక్కొని అయినా సరే తన అభిమాన హీరో కోసం థియేటర్లోకి వస్తారు. అలాంటి అభిమానికి మీరిచ్చే మర్యాద ఇదేనా? వందల కోట్లు వేల కోట్లు పెట్టి సినిమా తీయడం కాదు, తక్కువ బడ్జెట్లోనే దమ్మున్న కథలను సిద్ధం చేసి అభిమానులకు పండగ లాంటి సినిమా చూపించే దర్శకులు మన ఇండస్ట్రీలో లేరా? అంత మంచి రచయితలు ఇండస్ట్రీలో లేరా? ఉన్నారు. కానీ వాళ్ళకు కూడా డబ్బును రుచిగా చూపి, ఆశగా చూపి వెరేస్తున్నారు మీరు. ఇప్పుడు తెలుగు సినిమా ఇండస్ట్రీ ప్రపంచవ్యాప్తంగా గుర్తించదగ్గ ఇండస్ట్రీ. అలాంటి ఇండస్ట్రీని గాడిలో పెట్టాలంటే ఖచ్చితంగా కార్మికులకు ముందు న్యాయం జరిగిన తర్వాతనే ఏ సినిమా అయినా కానీ ముందుకెళ్తుంది. కార్మికుల కష్టాలు పట్టించుకోలేని రోజు తెలుగు సినిమా ఇండస్ట్రీ కూడా ముందుకు వేయలేదు, ఒక్క అడుగు కూడా వేయలేదు. ఎందుకంటే ఒక్కసారిగా తెలుగు సినిమా కార్మికులందరూ గట్టిగా నిలబడి ధర్నా చేస్తే హైదరాబాద్ సరౌండింగ్లో ఏ ఒక్క సినిమా షూటింగ్ అయినా జరుగుతుందా? కార్మికుల కష్టాన్ని పట్టించుకొని మీరు కాసులు కురిపించాలని మీ సినిమాల కోసం పెద్ద పెద్ద ప్రాజెక్టులు చేస్తున్నారు. మీకు లాభం వచ్చిన రోజు కార్మికులు ఎవరికైనా పంచారా? నష్టం వస్తుందని ముందే పసిగట్టి మొదటి 3 రోజులను మొత్తం అభిమానులు నిండా ముంచుకొని దోచుకోవాలి అనే ప్లాన్ వేసి మీరు ప్రభుత్వాన్ని మొరపెట్టుకొని ఇష్టం వచ్చినట్టు టికెట్ రేటు పెంచుకుంటున్నారు మీరు. సినిమా హిట్ అయినా ఫ్లాప్ అయినా యావరేజ్గా ఉన్నా కానీ మొదటి 3 రోజుల్లోనే మన కలెక్షన్ మనకు వచ్చేయాలి, ఆ తర్వాత వచ్చింది తీసుకుంటాం, లేకపోతే మనం సంతోషం. ఇక్కడ అభిమానులు నిండా మునుగుతున్నారు, ఇక్కడ సినీ కార్మికులు నిండా మునుగుతున్నారు. కానీ కార్మిక కష్టాన్ని, సినిమా ఇండస్ట్రీని బతికించే ధైర్యం ఏ ఒక్క డైరెక్టర్కు ఏ ఒక్క ప్రొడ్యూసర్కు లేదు. ఇప్పుడు వీళ్ళందరి చూపు మెగాస్టార్ గారి వైపు చూస్తున్నాయి. సినిమా బిడ్డగా చెప్పుకుంటారు తను, సినిమా పెద్దగా మీరందరూ ఆదరిస్తే కొంతమంది సీనియర్ యాక్టర్లు చిరంజీవి గారిని నిర్ణయాన్ని వ్యతిరేకిస్తున్నారు. ఇప్పుడు 2 వారాలుగా కార్మికుల కష్టాలు అన్నపూర్ణ స్టూడియో దగ్గర కావచ్చు, అలాగే తెలుగు ఫిలిం ఛాంబర్ దగ్గర కావచ్చు, రోజువారీ ధర్నాలు జరుగుతున్నాయి, స్ట్రైకులు జరుగుతున్నారు, ఉద్యమాలు చేస్తున్నారు. మా రోజువారీ వేతనాలు, నెలసరి వేతనాలు పెంచండి. ఇన్ని రోజులు వాళ్ళ కష్టాలు కనబడలేదు మీకు. వాళ్ళే లేకపోతే సినిమా ఇండస్ట్రీనే లేదు. సినిమా స్టార్ట్ అయిన దగ్గర నుంచి కొబ్బరికాయ కొట్టే దగ్గర నుంచి చివరి సీన్ వరకు, క్లాప్ కొట్టేంత వరకు సినీ కార్మికుడు, ప్రతి ఒక్క కార్మికుడు కష్టపడితేనే ఆ సినిమా ప్రాజెక్ట్ ముందుకెళ్తుంది, ఆ సినిమా ప్రాజెక్టు ఒక ముగింపు దొరుకుతుంది. అలాంటి కార్మికులకు మీరు తగిన కష్టానికి ఫలితం ఇవ్వకపోతే ప్రొడ్యూసర్లు మీరు ఆర్థికంగా ఎంతో కష్టపడి పేరు తెచ్చుకున్నారు. ఒకప్పుడు సినీ పరిశ్రమకు అండగా ఉండడానికి అప్పుడు సినీ పరిశ్రమ పెద్ద దాసరి నారాయణరావు గారు ఒక నిర్ణయాత్మకమైన నిర్ణయం తీసుకున్నారు, చారిత్రాత్మక నిర్ణయం. ఏంటంటే వైఎస్ రాజశేఖర గారు సీఎం ఉన్నప్పుడు సినిమా డైరెక్టర్లకు, సినిమా ప్రొడ్యూసర్లకు స్థలాలు ఇస్తాం, ఇల్లులు కట్టుకోండి అని ఇస్తారు అని చెప్పారు. అప్పుడు దాసరి నారాయణరావు గారు సినిమా పెద్దగా ఉండి ఆ స్థలాలు మాకెందుకు, సినిమాలు నిర్మించి సినిమాలు తీసి మేము కోట్ల రూపాయలు సంపాదించుకున్నాం. ఆ భూమి మాకొద్దు, మా వెనక కష్టపడి కార్మికులకు ఇవ్వండి అని ఆ చిత్రపూరి కాలనీ పూర్తిగా కార్మికులు రాసిచ్చారు. ఆ కార్మిక అంటే ఆ చిత్రపూరి కాలనీ ఫౌండర్ ఎవరో కాదు, డాక్టర్ ప్రభాకర్ రెడ్డి గారు. అన్న వృత్తిపరంగా డాక్టర్ అయినా ఒక మహానుభావుడు, ఒక పెద్ద యాక్టర్ కూడా. అలాంటి పెద్దన్న ముందుకొచ్చి తన సొంత భూమిని కార్మికులకు ఇస్తే ఈ కార్మికుల భూమిని కూడా సినీ పెద్దలు తనుకుపోయారు. చిత్రపూరి కాలనీ ఒక క్లియర్ కట్ ఒక స్టోరీ చేస్తాను. అయితే TFI Telugu film industry cinema కష్టాలు తీరేది ఎప్పుడు? ప్రొడ్యూసర్లు ముందుకు రావాలి. కార్మికుల కష్టాలను కళ్ళ ముందు చూసింది మీరు. పొద్దు నుంచి సాయంత్రం వరకు మీరు హాయిగా కుర్చీలో కూర్చున్నా కానీ మీరు అలా కుర్చీలో కూర్చోవడానికి ప్రధాన కారణం కార్మికులు పడ్డ కష్టం. అలాంటి కార్మికుల కష్టాన్ని మీరు ఖచ్చితంగా గుర్తించాలి. వాళ్లకు కావాల్సినది మీరు సరిపెట్టిన తర్వాతనే సినిమా షూటింగ్లు జరుగుతాయి. లేకపోతే ఇప్పుడు కొన్ని పెద్ద పెద్ద సినిమా షూటింగ్ ఆగిపోయినాయి. కానీ కార్మికులందరూ తలుచుకుంటే హైదరాబాద్ చుట్టుపక్కల ఏ ఒక్క సినిమా షూటింగ్ కూడా జరగదు. ఆ విధంగా తెలుగు సినీ పరిశ్రమను ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు నిండా ముంచొద్దు. ఎప్పుడెప్పుడు తెలుగు సినిమా ఇండస్ట్రీ ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకునే ప్రయత్నం చేస్తుంది. ఆస్కార్ వైపుగా వెళ్ళింది, ఆస్కార్ కూడా గెలుచుకుంది మన తెలుగు పరిశ్రమ. అంటే ప్రపంచ దేశాలు తెలుగు సినిమా వైపు చూస్తున్నాయి. అలా తెలుగు సినిమా ఇండస్ట్రీని మీరు టెక్నికల్గా డెవలప్ చేసిందే బాగుంది, కానీ కార్మికుల కష్టాన్ని గుర్తించండి, వాళ్ళకు తగిన న్యాయం చేయండి. లేకపోతే రాబోయే రోజుల్లో కార్మికులు రెచ్చిపోయి రోడ్ల మీదకి వస్తే ఏ ఒక్క సినిమా షూటింగ్ కూడా జరగదు. ఇప్పుడు దాకా జరిగిన సినిమాలన్నీ ఎక్కడికక్కడ ఆగిపోయే పరిస్థితిని చిన్న నిర్మాతలు కావచ్చు, పెద్ద నిర్మాతలు కావచ్చు, ఆ దిశగా మీరు ముందడుగు వేయకండి. మీకు కావాల్సింది మీరు తీసుకొని కార్మికులకు కావాల్సింది మీరు ఇచ్చుకోండి. మీకు లాభాలు వస్తే లాభాలు తీసుకోండి, నష్టాలు వస్తే కానీ కార్మికులు తీసుకోరు కదా. అలాగే కష్టం వచ్చినా నష్టం వచ్చినా సినిమా కోసం కష్టపడేది కార్మికుడు. అలాంటి కార్మికుడికి న్యాయం చేసి ఆ తర్వాత సినిమాల వైపు మళ్లించండి. ఇల్లంతా ఇప్పుడు తెలుగు ఫిలిం ఇండస్ట్రీ అంటే పెద్దలు ఎవరైతే ఉన్నారో, హీరోలు కావచ్చు, డైరెక్టర్లు కావచ్చు, ప్రొడ్యూసర్లు కావచ్చు, టెక్నీషియన్స్ కావచ్చు, అలాగే ఈ ఫెడరేషన్ నాయకులు, కార్మిక సంఘాల నాయకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ ఇప్పుడు మెగాస్టార్ చిరంజీవి గారి చుట్టూ చేరి మాకు న్యాయం చేయండి అని దీనంగా చూస్తున్నారు. మరి మెగాస్టార్ చిరంజీవి గారు ఎవరి తరపున మాట్లాడతారు? కార్మికుల వైపా లేకపోతే సినిమా ఇండస్ట్రీ పెద్దల వైపా? ఒక సినిమా బిడ్డగా, సినిమా పెద్దగా మెగాస్టార్ చిరంజీవి గారు ఏ నిర్ణయం తీసుకుంటారో అది కొద్ది రోజుల్లో తేలనుంది.
For more updates, please subscribe Dhootha Media.